Hi hello friends, welcome back to our channel ismart Vinod book Bisma. Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ.
మేము కూడా బాగున్నాం అబ్బా. గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్ అందరికి.
సారీ, టైం పన్నెండుగా వస్తుంది.
గుడ్ బాయ్ చెప్పే అర్జున్ నీకు
Once upon a time
ఏమి
అసలు పగలేస్తుంది. ఎస్ ఫ్రెండ్స్, మా లెగ్గు బాయ్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్.
మొత్తానికి అయితే నిన్న వీడియోలో చెప్పినట్లుగా అయితే గ్లోరీ నిన్న మాసార్ అయితే వచ్చింది ఊరికి. మేము వస్తుంది ఫోన్ చేస్తుందని మేము ఎదురు చూసుకుంటున్నాము. కాకపోతే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి వచ్చి ఇంకా గ్లోరీని ఒక పాప ఇంకా బండి మీద తీసుకొని వచ్చింది అనమాట. పోలేదు వినోద్ అయితే ఇంకా తిరిగి వస్తూ వస్తూ కర్నూలు నుండి ఊకే రాకుండా మేమే ఏదన్నా ఇవ్వాలి కదా పాపము, తనే మా కోసము తీసుకొని మా కోసం తీసుకొచ్చింది అనమాట.
ఎప్పుడు నాకు కొనుక్కుంటారులే.
డ్రెస్సులు తీసుకొని వచ్చేదే నాకు ప్రేమలక్కకి.
ఇప్పుడు డ్రెస్సులు వేసుకుంటారా మీరు?
మరి వేసుకుంటాము ఏమి కాదు, ఇట్లాంటి ఆడపిల్లలు ఎవరైనా దొరుకుతారా అంటే వదినలకి డ్రెస్సులు తెచ్చిచ్చేవాళ్ళు.
వేసుకొని ఎప్పుడోసారి నేను డ్రెస్సులు తీసుకుంటుంటే ఎక్కువ సీనియర్లు మీ వదినలు ఎప్పుడు నీకు అన్ని తీసుకుంటారు కాబట్టి మీ వదినలకి మరి రిటర్న్ ఇస్తున్నావు కదా నువ్వు అని అంటారు. ఆ ఎక్కలు సెలెక్ట్ చేసిరు, ఇద్దరికి తీసుకుని వస్తుంది. మా ఫ్రెండ్
ఏమీ వేసుకోకూడదా మీ పాప అంత ప్రేమతో తెచ్చేదే?
లేదు, చాలా మంది చెప్తారు డ్రెస్సులు వేసుకోండి బాగుంటుంది అని. ప్రేమలో దానికి వేయించినప్పుడు భారతికి కూడా వేయించి గ్లోరీ అని అంటారు కదా, అందుకే ఇంక ఇది ఇది నీకు
బాగుండాలి కలర్లు, మెత్తగా ఉండేది బట్ట.
క్లాత్ కూడా బాగాలేదని.
అంతలో వచ్చి కర్నూలులోని బట్ట బట్ట బాగుంటుంది.
కర్నూలు కాబట్టి బాగుంటాయి. ఇది ప్రేమలోనికి, అది నీకు, ఇద్దరికి సేమ్ వైట్లోనే తెసి
కాదు కాదు, ఆ అమ్మాయిని అడుగు ఫస్ట్ అవి కావాలో.
అడిగితే నిన్న
ఏ లేదులే గ్లోరాకు మంచి నాకు సెలెక్ట్ చేసుకొని వచ్చేది చాలు.
లేదు, యాక్చువల్గా భారతి నచ్చుకుంటే ఈడు ఏ మంది ఇంట్లో పోయినా ఫీల్ అవుతుంది అనమాట.
ఏ లేదులే
అవు అది కూడా కరెక్ట్. అట్లనే ఇద్దరికి సేమ్ కలర్లు తెచ్చాను, ఎవరికి ఇది కోరుకుంటుందండి వైట్ కలర్
లేదులే వినోద్, ఇది నాకి, ఇది ప్రేమలక్కకి.
బాగుంటుంది వేసుకుంటే. ఇది
ఇవి సుషినికి ఇట్లా కనిపిస్తుంది, అంత కుట్లు వేయించుకుంటే నీట్గా కనిపిస్తుంది. మరి
అవేం చేతులు అంత పైకవే?
వీటికి వస్తాయి, వీటికి
వీటికి వస్తాయి. మీ పాప వేసుకునే దుర్గా ఇట్లా వస్తాయి.
నీట్గా వస్తాయి.
అంటే నువ్వు వీటికుండాలా?
అవు,
నన్ను ఎప్పుడైతే అడిగలేని తెలుసా ఇటు వరకు ఇటుక అలవాటు.
ఫుల్ హ్యాండ్స్ ఆ ఫ్యాన్స్ చూపించమంటే వాళ్ళని.
ఫుల్ హ్యాండ్స్ చీర జాకెట్ కుట్టించింటివి. ఏ హో ప్రేమలమ్మ అవి.
అది ఎక్కదు.
ఇది మరి ఇది భారతదానికి, ఇది ప్రేమలోనికి, మరి
మరి ఇంకో సంచి.
ఇంకోటి కూడా ఉన్నది, నువ్వు చూపిస్తాము.
ఇది ఉండదు.
ఓ
నువ్వు ఒకటి చెప్పి నన్ను ఒకటి చూపిస్తాను.
ఇవి రెండు సేమ్ టాప్లు తెచ్చానే, నాకు తెలుసు వీళ్ళ గురించి కాబట్టి. కలర్లు వేరే, మోడల్ ఒకటే.
కాదు ఓ మాట చెప్పుదనా, ఇంతకుముందు ఒకటికంటే ఇవి ఇంకా బాగుండాయి.
ఆహాహా.
అంటే సున్నికే.
బాగా కనపడితే వేసుకుంటే మీకు, అందుకే ఇట్లా మోడల్ తెసి.
నిలువు బాగా నిండు వచ్చేవన.
ఇంకా
భారతీ ముఖంలో ఏదో ఎక్స్ప్రెషన్ మారినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్.
లేదు బాగాలేదనుకోసాను అంటుంటే నాన్న ఇట్లా చూస్తున్నాడు అంతే, ఏం లే.
బాగాలేదని లేదు, వాటికంటే ఇంకొంచెం ఇవి బాగా కనిపిస్తున్నాయి.
ఇది ఇది ప్రేమలక్కకి, ఇది ప్రే అది గ్లోరక్త ఉన్నది నాకే.
ఇది గ్రీన్
లేదు విన్నదా ఏ సైజ్
తీసుకునేరు వాళ్ళు నిన్నే ఏమంటారో వీడియోలో చూపిస్తున్నాం అంతే.
మరి రెండు సంచుల్లో ఇంటికి పెట్టారా?
మరి
లేదు ఇవత అవతల అవతల పెడితే ఇవతల ఇవతల పెడితే
ఆ రెండు దాంట్లో రెండో దాంట్లో
ఇతలు పెట్టా అంతే.
నిన్నే సెలెక్ట్ చేసుకుంటారు. ఇంకా పెడితే
నేను కర్నూలు నుండి ఎప్పుడు చీరలు తీసుకోలేదు, ఫస్ట్ టైం డ్రెస్సులు తీసుకొని రావడం గ్లోరీ. ఎప్పుడు కొనుక్కోలేదు నేను.
చీరలు తీసుకుందాం అని పోతుంది. రంజాన్ అప్పుడు ఏమో ఆఫర్ ఉండదంటే, ఆఫర్ ఉన్నా కూడా ఒక చీర రెండు వేలు అండ్రి. మడసంగా వస్తే ఇవి కూడా నేను పదహైదు రోజులు ఆన్ కాల్ డ్యూటీ ఒక అక్క పో డ్యూటీ చేస్తుంది, ఆ అక్క బదులు ఊరికి పోతుంది అంటే నేను నేను చేసింది ఆ డబ్బులు ఉంటే వాటితో తెచ్చాను.
అమ్మో
ఇవి కూడా
ఇప్పుడు అదే అడుగుదామంటే డబ్బులు అడివని.
డబ్బులు ఆడవాను కదా. ఎవరన్నా అక్కోళ్ళు డ్యూటీ పోనీకి వీలు లేదంటే వాళ్ళ ప్లేస్లో మనం చేసుకొని చేసుకున్న రోజులు అమౌంట్ మనమే తీసుకోవచ్చు అనమాట. తీసుకొచ్చిన దానికి ఇంకా డబ్బులు ఉండే తెస్తే పిల్లలకి తెద్దాం అనుకుంటే ఇంక దండిగా వాళ్ళ వాళ్ళకి వీళ్ళకి తీసుకొని వద్దామని.
అట్లనే వీడియోలోనే వేసుకుంటారు.
ఆ బేబీ డ్రెస్ వేసుకుంటావా? డైమనాకు చూపించండి
వేసుకుంటాను
వేసుకుంటుందా వేసుకుంటుందనే వేసుకుంటుందనే ఫ్రీ సైజ్ డ్రెస్.
ఎట్లుండవో, యా బాగుండవో చెప్తుంది.
ఇంకా
వేసుకుంటా, ఏమీ వేసుకోకూడదా?
వేసుకొని నన్ను ఏమన్నా వద్దట్నా?
నువ్వే ఇంకో ఇంకోటి గ్లోరీ, మీ మీ అన్న ఏమన్నా మీ అన్న ఏమన్నా డెలివరీ అయిన తర్వాత డ్రెస్సులు వేసుకుందాం అని ఒప్పుకున్నా.
నన్ను ఏ పిచ్చిన వీడియోలో చెప్పుదాం అనుకునింటే
మరి ఇప్పుడు చూడుగా వేసుకుంటావా వేసుకుంటావా అని గుచ్చి గుచ్చి ఎటుకు అడుగుతావు.
ఏమో ఆనందంతో అడుగుతుంటారు.
ఇంకా ఖచ్చితంగా తెచ్చేది కాబట్టి ఇంకా వేసుకుంటాను చూడు.
కాదు డైమనాకి యా బాగున్నావు అని చెప్తా, వాళ్ళు పెట్టండి.
బయట ఇది బాగున్నది కదా.
బయట బాగుండదు. అన్ని బాగున్నాయి, కలర్ బాగా మంచిగా వేసింది, అన్ని బాగున్నాయి.
బాగుండదు.
ఏవోలే ఫ్రీగా ఇచ్చిన ఏమన్నా కానీ సైలెంట్గా వేసుకునేలా.
ఏయ్ ఫ్రీ కాదులే,
ఫ్రీ కాదప్పా, నన్ను ఆనకాల డ్యూటీ చేసి తెచ్చానే.
ఇచ్చినప్పుడు సెంటర్ తాగుతుంటారా?
ఆయమ్మ కష్టపడితే మా
కాదు మా గ్లోరక్క కొనుక్కొచ్చేది వీళ్ళకి, నువ్వు ఫ్రీ వచ్చినట్టే కదా.
బాగుండే నాకైతే, వేసుకుంటే క్లాస్ బాగా కనబడుతుంది.
బాగున్నాయి, కలర్ బాగున్నాయి.
బాగుండదు కలర్ బాగా బాగుండదు.
బాగున్నది.
వీడియోలో కూడా ఇదే బాగా వస్తుంది, అవి రెండే బాగా వచ్చేది.
యాది ఇది ప్రేమలక్ష్మి, ఇది నాది గ్రీన్ కలర్ నాది.
అదే ఇవి రెండే బాగా వస్తున్నాయి.
ఇవి రెండు ఆయన ఇవి ఇవి వేసుకుంటే అన్ని బాగా కనిపిస్తాయి.
వేసుకుంటేనే బాగా కనపడేది.
బాగా ఒప్పుకుంటుంది.
ఎక్కడ వాని పిలివి అన్ని బట్టలుండే, వీళ్ళ హృదయం పెద్దది, ఎవరికో ఇచ్చేసినారంట.
అవ్వ కూడా అన్ని గ్లోరకం అన్ని పోయినప్పుడల్లా పిల్లలకి ఇచ్చేస్తారు
ఈ అమ్మ అయితే ఏమో బరువు అవుతావు ఇంట్లో అనేటట్టు అన్ని
ఎట్లే అదే కదా,
ఏం చేస్తావు, అన్ని పాతవి
మడతలు పెట్టి మడతలు పెట్టిస్తుండే.
చూడు.
నాకైతే కర్నూలుకి కొన్ని తీసుకుపోయినా ఎట్లా ఉండదు.
పాతవన్నీ
పాతవే మా అమ్మ ఎన్ని దాబెట్టేది తెలుసా?
మరి పాత
మనం పుట్టుక ముందు ఉండిన చీరలుగానే ఉన్నాయి.
ఉంటే ఉండలే.
మరి అప్పుడు అప్పుడు మోడళ్ళు అన్నీ ఇప్పుడు డ్రెస్సులు కుట్టాలి పిల్లలకి ఎంత బాగుంటాయి. నీదో పిచ్చి అనుకుంటావు కదా.
క్లాత్ కానీ ఏ అట్లేం లేదు,
నాకు ఎప్పుడు మరి అవ్వ తెచ్చినట్టు పట్టు చీరలు అట్లే ఉన్నాయి.
చున్నీలు కూడా తెచ్చింది.
తెస్తా చున్నీ.
మా పుట్టు ముందు నుంచి ఉన్నాయి మరే ఎన్నవే.
ఉన్నాయి
మా నాయన ఒక్కోసారి కొట్లాడినప్పుడు బీప్ లేపి నువ్వు పడేసి వస్తాను అంటుండే.
ఉన్నాయి.
ఇవి ఇవి
అది మొత్తానికైతే.
మొత్తానికైతే ఇవబ్బా గ్లోరీ మా కోసం తెచ్చిన డ్రెస్సులు.
మరి నువ్వేమి చంపిస్తావు చంపించేటప్పుడు?
దండి కొనుక్కునేళ్ళ వాళ్ళు
పోయేటప్పుడు పోయేటప్పుడు ఎసురు పెడుతుంది.
యాలేలే దండు కూరుకుంటారు నాకు ఇంక వాళ్ళే.
కాదు, ఇది ఇంకా రెండో సంచిలో రెండో సంచిలో పెట్టుకున్నాను నేను.
వాళ్ళు అదేది ఐడెంటిటీ కార్డులకి ఇచ్చిండ్రు కదా అదే
ఇప్పుడు ఏం మిస్ అయ్యేదే?
అదే హాల్ టికెట్
గ్లోరక్కది డిగ్రీ హాల్ టికెట్ ఆడబెట్టేది దొరకదు.
ఎగ్జామ్స్ అయిపోయిందా ఇప్పుడు? రా రాయాల్సిందా అందే?
అయిపోయి ఎగ్జామ్లో
మరి ఇప్పుడు ఏం దాంతో?
అయిపోయినా మరి ఇప్పుడు ఫీజు కట్టాలంట.
రెండో సెమిస్టర్ కూడా వచ్చేదే, రికార్డులు రాసేది ఉంటుంది.
డిగ్రీలానా రెండు సార్లు అంటే ఎగ్జామ్లు.
అంటే ఇప్పుడు అదే హాల్ టికెట్ మీదేనే?
ఏమో అది యాలేదు, వేరే హాల్ టికెట్ ఉంటుంది,
మరి ఇప్పుడు ఇప్పుడు దాంతో ఏం ఫైన్ అంతా?
దానికి ఫీజు కట్టించుకుంటారనమాట.
అదే పాత తీసుకొని పోతే మరి ఎగ్జామ్లకి కట్టించుకుంటారంట.
ఫస్ట్ సెమిస్టర్ రాసేది అంతట
ఇప్పుడు అది ఆడబెట్టేవని తెలుదా నీకు?
అన్ని బుక్కులు ఉండవు కానీ అది లేదు.
మరి ఎక్కడ పోయినట్ట?
నన్ను తిరిగి తిరిగి కొయ్యలేదో నాకు మెంటలేస్తుంది. అవి లేని దానికే పుడుస్తుంది.
అదే ఏడవతాను పెట్టినట్టు అని గుర్తుండాలి కదా మరి.
అది ఆ సార్కి బాగా గుర్తుండను నన్ను. ఫస్ట్ ఫస్ట్ టైం అమ్మ ఒకే రోజు హాల్ టికెట్ తీసుకొని ఎగ్జామ్ అని వెళ్ళినట్టు వచ్చి హాల్ టికెట్ రాసింది నువ్వే చూడు ఎగ్జామ్ అని అవుతాడు సార్.
అంటే ఎగ్జామ్ తెలియదా నీకు ఎగ్జామ్ అని?
ఫస్ట్ సెమిస్టర్ ఫస్ట్ డిగ్రీకి అప్లై చేసినప్పుడు సీట్ కన్ఫర్మ్ అయ్యిందని ఎవరు ఫోన్ చేయలే నాకు.
ఎగ్జామ్ ఉన్నదని తెలియపద్దు.
ఈ ఎగ్జామ్ లాస్ట్ రోజు ఆయన రాస్తా రాస్తుందేమో అని అన్న ఫోన్ చేసాడు.
ఉమ్.
రాసి అన్న నాయనకి చేశాడు, అన్నకి చేశాడు, ఎత్తలేరు. లాస్ట్ రోజు చేద్దామని ట్రై చేసింటే ఆ రోజు తగలేదు. అదే రోజు హాల్ టికెట్ తీసుకొని అదే రోజు ఎగ్జామ్ రాసి వచ్చాను నన్ను.
అవ్వ ఆ రోజు ఊకే పోయేదే తిప్పులు తిప్పులుగా ప్రశస్తకనే ఎత్తుకొని పోయేది మరి పొద్దు.
ఇప్పుడు కాలేజ్ గ్రూప్లో అడ్మిషన్ చేసి వచ్చింటే ఈ రోజు మెసేజ్ వచ్చేది, రికార్డ్స్ రాసలేరు వితౌట్ ఫెయిల్ అనే దాంట్లో లిస్ట్ వచ్చేది నాది. రికార్డ్స్ రాయాలి ఇంకా అంట.
అయినా అక్కడ డ్యూటీ చేస్తూ మరి ఇది
అవి అక్కడే పెట్టుకో దీంట్లో.
మరి ఏం తెలియకుండా అన్ని సగం సగం పనులు చేసుకుంటుండు ప్రశస్త.
ఇప్పుడు ఆయమ్మకి పాటలు కావాలని అలిగేదే.
ఈ అమ్మ బ్రష్ దిక్కుతుంది మిట్ట మధ్యాహ్నం.
ఈ అమ్మకి ఇప్పుడు తెల్లగా అయ్యేదేమో. ఐరా ఇట్లా పండ్లన్నీ తిక్కిస్తారా నీకు రాదురా. రా పొద్దున్నే లేచినాక పండ్లు తిక్కుతావా అంటే ఇటు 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 చూపిస్తుంది, నానే తిక్కిస్తాను. అటు నాన్నగా తిక్కించేది ఇటు తిక్కిస్తాను కదా అట్లా టూప్ వేయ ఉత్తు బ్రష్ ఇటు తిక్కితే తిక్కలేదు చూపిస్తుంది టూపుని ఈ ఈ అనుకోసం చూపిస్తుంది.
ఆ, ఆ.
పాపం దాని మీద పాపం చూపిస్తురా రా.
ఇప్పుడు అది లేకుంటే ఏమవుతుంది లెగ్గు బాయ్?
ఏం కాదు, సెకండ్ సెమిస్టర్ ఇంకా ఆటగా పోయి కట్టరావాలి కాలేజీ వరకే.
అది ఉంటే ఈడే ఫోన్లో కట్టాలా?
ఫోన్పే చేయొచ్చు
పోగొట్టుకొని ఎన్ని తిప్పులు పడుతుంది. దొరుకుతుందిలే, ఎక్కడ వాది ఇట్లా అయితే.
అది రహస్యంగా పెట్టుకున్నా పెట్టుకున్నాడు మీ నాన్న. మా మా మామ బిగాలు ఏడో పెట్టుకొని పోయాడే.
ఎంతగానో వచ్చేది అయిరా
ఏ అయిపోయినా
కాదు,
గ్లోరీ బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొని వచ్చేది వీళ్ళ కోసము.
కింద పడిన చూపి అమ్మ.
ఏ కింద పడిన కాదులే, ఇప్పుడు బండ గిట్ల తూడ్చిపెట్టు మీ అమ్మ.
కాదు, మన టూర్ ఫోన్ చేస్తాను.
అవు గ్లోరీ చేసివే చే
చేస్తాం. హాస్పిటల్ కాడికి వచ్చేది కదా నా రోజు పోయేస్తానంటది, రెండు అడుగులు ముందుకేస్తుంది. చూడు గ్లోరీ, నీకు ఇష్టమైతే ఉండు, నువ్వు ఏం అన్నోళ్ళ చింత పెట్టుకొని ఇట్లే పోదాం రా అంటది. మరి
చూడు.
కాదు, ఏడున్నదనే.
చెయ్యమ్మా నీ మంచికే అంటది. మరి రెండు అడుగులు ముందర పోతుంది, వెనక్కి వస్తుంది. మా ఫ్రెండ్ అక్క ఆగాక ఊకే కొంతసేపు మాట్లాడి మాట్లాడంటే ఇడిచిపోబుద్ది కాదు పాప, ఎప్పుడు ఇడిచి ఉండలేము మనం గ్లోరీ ఇంత దూరం అని అంటది. మా ఫ్రెండ్ నవ్వులు నవ్వుతుంది ఇప్పటికైనా. ముందర పోతుంది, రివర్స్ వస్తుంది, ముందర పోతుంది, రివర్స్ వస్తుంది.
పాప నిన్న ఫోన్ చేయి పాప వచ్చినాక కానీ ఉండు, అది అది ఐఫోన్ చేద్దాం ఉండు, మీ అక్కకి ఫోన్ చేస్తాం ఉండు.
అది నిజంగా మా నాయనే దాబెట్టింటే హాల్ టికెట్ మా నాయన వచ్చేంత వరకు ఎవరికి దొరకదు.
ఆ టికెట్ కాదు, పెట్టి బీగాలు పెట్టెలా దాంట్లో చూద్దామా అని.
పెట్టి బీగాలు కూడా లేవు ఇప్పుడు, పెట్టి బీగాలు కానీ
పెట్టెలానా పెట్టేరని బీగాలు లేవు, మీ నాయన పెట్టి కదా అది, మీ నాయన ఆడో పెట్టిపోయాడు.
మా నాయన తీసుకొని పోయింటే వాళ్ళు బయలు పెట్టలేకుంటాడు.
ఏ ఏమో ఏం గ్లోరీ.
కాదు.